సీక్రెట్ కెమెరాస్ తో తను స్పై చేశాడు. దువ్వాడ శివప్రసాద్ ఆఫీస్ లోకే వెళ్ళి, ఈ దువ్వాడ శివప్రసాద్ ఇంకొక వ్యక్తి, అతను ఎవరో మీకు ఈ వీడియోస్ లో చూస్తే తెలుస్తుంది, నేను అతని పేరు చెప్పాలని కూడా అనుకోవట్లేదు. సో వాళ్ళు బేరం మాట్లాడుకుంటున్నారు, నీ వ్యాపారం నీది, నా వ్యాపారం నాది, మాకు సెటిల్ చేయండి అని చెప్పి. అతను అడుగుతుంటే ఏంటి 60 లక్షలు ఇవ్వాలనా అని చెప్తుంటే అవుతుంది అవుతుంది అంటున్నాడు. చూడండి ఒకసారి ఇక్కడ ఈ క్లిప్ లో.
చాలా చిల్లరగా లెక్కేస్తున్నారు.
లక్షలు ఏంటి సార్? 60 లక్షలు ఏంటి, 40 లక్షలు ఏంటి? కొద్దిగా
అవుతుంది, మీకు తెలియట్లేదు అంతే.
40 లక్షల
కాదు, యూట్యూబ్ లో నేను వీడియో చేసుకుంటే నాకు ఏ బాధ లేకుండా, మీతో నాకు పరిచయం లేకుండా నా వీడియో నేను చేసుకుంటే నాకు
సార్ మీరు ఆ మాట అనద్దు సార్. మనము
ఇబ్బంది పెడతావు, ఆడు ఇబ్బంది పడతాడని మనం చెప్పలేం కదా. ఇది అంతే.
3వ తారీఖున 15 లక్షల రూపాయలు ఇస్తున్నాను. ఒక రోజు అటు ఇటుగా ముందే ఇవ్వచ్చు కూడా.
ముందు లేకపోతే నాలుగో తారీఖు
వారిది ఏమి దువ్వాడ శివప్రసాద్ గారిది ఏమాత్రం మళ్ళీ బాధితులు కూడా ఉండదు.
ఇంకేం బాధితులు కూడా మీకు ఏం రావు,
మళ్ళీ వీడియో ఏముందో అది తీసేయాలి.
తీసేస్తారు.
మళ్ళీ సెటిల్మెంట్ కానీ మళ్ళీ మళ్ళీ ఆయన ఫోన్ చేసి మళ్ళీ డబ్బుల విషయం.
ఆయన వీడియోస్ ఉండవు, మా వీడియోస్ ఉండవు. మీ వ్యాపారం నిజం, మా వ్యాపారం మాది.
ఆ తర్వాత ఈ అదృష్టార్ జ్యువెలర్స్ దగ్గరికి ఈ రమణ్ లాల్ అనే వ్యక్తి వీళ్ళని ట్రాప్ చేసి అక్కడికి తీసుకెళ్లి అక్కడ మీకు నేను డబ్బులు ఇస్తానని చెప్పి తీసుకెళ్తే అతను ఇంకా తెలివిగా ముందే పోలీసులకి ఇన్ఫార్మ్ చేస్తే పోలీసులు అక్కడ రెడ్ హ్యాండెడ్ గా ఈ దువ్వాడ శివప్రసాద్ని పట్టుకొని పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి అరెస్ట్ చేశారు.